ఎక్కువ కాదు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ అప్పుడు దాన్ని ఉనికి చాటుకోగలిగింది.
హ్మ్.
రెండు వేల నాలుగు ఆ తర్వాత తొంభై తొమ్మిది నుంచి చూస్తే రెండు వేల పద్నాలుగు దాకా పార్టీ ఎక్కడుంది?
అవును. హ్మ్.
పదిహేను సంవత్సరాలు నాశనమైంది.
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి పార్టీ మళ్ళీ మంచి ఊపు వస్తే మళ్ళీ చంద్రబాబుతో పొత్తు పెట్టుకోవడం వల్ల మళ్ళీ పదేళ్ళు, అంటే పాతికేళ్ల నుంచి భారతీయ జనతా పార్టీ సమాధిని కట్టి ఆ సమాధుల మీద తెలుగుదేశం పునాదులు వేసుకుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ సక్సెస్ అనుకున్న టైంలో మళ్ళీ అయ్యింది. ఒక బా బీజేపీ అంటే మొన్న జనసేన గురించి మాట్లాడుకున్నాం. తొంభై రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో పాతికేళ్ల కుర్రోడు ఒక ఆల్టర్నేటివ్ కావాలని చిరంజీవిని నమ్మితే ఇప్పుడు నలభై ఏళ్ల తర్వాత ఇప్పుడు అడిగి నలభై ఏళ్ళు వచ్చినాయి, పవన్ కళ్యాణ్ తెలుగుదేశం ఆల్టర్నేటివ్ అని చూపెడుతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇంకో పదేళ్ళు అంటున్నాడు.
హ్మ్.
వాడికి యాభై ఐదేళ్ళు వచ్చాక ఇంకేంది ఆల్టర్నేటివ్
కానీ భారతీయ జనతా పార్టీ డిఫరెంట్ కదా! వీటిలతో మనం కంపేర్ చేయలేం కదా!
అంటే నేను అంటుంది అట్లాంటి పరిస్థితి వీళ్ళు తెచ్చారంటున్నా.
వాళ్ళ సిద్ధాంతాలు గాని హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఆల్టర్నేటివ్ కావాల్సిన దాన్ని లేకుండా తొక్కేసుకొస్తూ ఇప్పుడు ఇంకొక ఇప్పుడు ఆ రోజున రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఇది రెండు వేల ఇరవై నాలుగు, ఇన్ని సంవత్సరాలు ఆ రోజున ఇరవై ఏళ్ల కుర్రోడు పరిస్థితి ఏంటి ఇప్పుడు?
హ్మ్. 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 కానీ నాకొక మేజర్ డౌట్ ఏంటంటే, ఎందుకు బీజేపీ అధిష్టానం చూస్తూ ఊరుకుంటుంది ఆంధ్రప్రదేశ్ విషయంలో? ఎందుకంటే మొన్న ఆ తపనా చౌదరికి సీట్ ఇవ్వలేదని ఎవరో కొంతమంది కార్యకర్తలు డైరెక్ట్‌గా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉంటారు కదా! ఎవరో ఆనంద్ జియో ఇలాంటి అలాంటి వాళ్ళు కాల్ చేసి మేము వీళ్ళకి ఊడిగం చేయాలా? ఇలా ఇలా అడిగిన ప్రశ్న. ఎప్పటికప్పుడు వీళ్ళకంటే ఎక్కువ ఆర్ఎస్ఎస్ సంబంధించిన నాయకులు ఇక్కడ ఏం జరుగుతుందనేది పైన వాళ్ళకి చెప్తారు అధిష్టానానికి అంటారు కదా! ఇక్కడ రాష్ట్ర నాయకత్వం విషయంలో ఆహ్, ఈ నిర్ణయాలు ఇవన్నీ ఎళ్ళట్లేదా? వాళ్ళు చెప్పట్లేదా? ఏం జరుగుతుంది?
నాకు తెలిసి ఆర్ఎస్ఎస్ వాళ్ళైతే ఇన్ఫార్మ్ చేశారు. అసలు ఇదివరకు.